BJP party ప్రవేశపెట్టిన ఆఖరి బడ్జెట్. అయితే BJP వ్యూహం ఏంటి? ప్రాంతీయ పార్టీల వల్ల మనకి ఉపయోగం ఏమైనా ఉందా? ఈ గవర్నమెంట్ స్కూల్స్ని, గవర్నమెంట్ స్కూల్స్ వ్యవస్థని నిర్వీర్యం చేసి గవర్నమెంట్ స్కూల్స్లో చదివితే భవిష్యత్తు లేదు. గవర్నమెంట్ హాస్పిటల్కి ఒక సామాన్యుడు వెళ్ళాడు అంటే అయిపోయింది వాడి జీవితం. చచ్చిపోయిన తర్వాత శవాన్ని ఇచ్చేసి వెళ్ళి దినాలు చేసుకోండి. గవర్నమెంట్ హాస్పిటల్స్ని నిర్వీర్యం చేసింది ఎవరు? మన ప్రాంతీయ పార్టీలు కాదా? నిజంగా రైతులకు సహాయ సహకారాలు అందించి కరెక్ట్గా వాళ్ళకి పండిన పండించిన పంటకి న్యాయం చేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కంటే బాగా వీళ్ళు సంపాదించగలరు. BJP పార్టీ ప్రవేశపెట్టిన ఆఖరి బడ్జెట్, దీనిపై చాలామంది చాలా రకాల విశ్లేషణలు, చాలా రకాల ఆలోచనలు, అభిప్రాయాలు చెప్పడం జరుగుతుంది. అయితే BJP వ్యూహం ఏంటి? మన ఆంధ్రాలో BJP జెండా ఎగరవేయటానికి, స్వతంత్రంగా గెలవటానికి వ్యూహాలు, పథక రచనలు, ఆలోచనలు చేస్తుందా అంటే ఇక్కడ ఒక విషయం ఆలోచించాలి. జగన్ని అడ్డం పెట్టుకొని BJP జగన్ మన వైపు వస్తే, జగన్ మనలో కలిపేసుకుంటే మనము స్వతంత్రంగా గెలవగలమా? ఇలాంటి ఆలోచనలు చాలా ఉన్నాయి. ఎటువైపు వెళ్తుంది ఇప్పుడు పరిస్థితి అనేది చాలామంది చాలా రకాలుగా వాళ్ళ విశ్లేషణలు చెప్పటం జరుగుతుంది. ఇక్కడ నిజంగా ప్రాంతీయ పార్టీల వల్ల మనకి ఉపయోగం ఏమైనా ఉందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, ప్రాంతీయ పార్టీల వల్ల దేశ మన రాష్ట్ర ప్రగతి, పురోగతి కుంటుపడుతుంది అనేది మనము ప్రతి ఒక్కళ్ళు అంగీకరించాల్సిన విషయం, ఆలోచించాల్సిన విషయం. ఎందుకు అంటే ప్రాంతీయ ప్రాంతీయ పార్టీలు మన రాష్ట్ర అభివృద్ధిని ఖచ్చితంగా కుంటుపడేలాగా, ఆగిపోయేలాగా, అధ్వానంగా తయారు చేసి అని చెప్పడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు. ఎందుకు అంటే జనాలకి అతి ముఖ్యమైనవి మినిమం రిక్వైర్మెంట్స్ ఏవైతే ఉంటాయో ప్రతి ఒక్క దాన్ని నిర్వీర్యం చేశాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎగ్జాంపుల్గా కొన్ని తీసుకుందాము. ముఖ్యంగా మనకి కావాల్సింది చదువు, పిల్లల చదువు. గవర్నమెంట్ స్కూల్స్ని ఈరోజు మన ప్రాంతీయ పార్టీలు ఎలాంటి స్థితికి తీసుకొచ్చారు?
ప్రాంతీయ పార్టీలు ఈ గవర్నమెంట్ స్కూల్స్ని, గవర్నమెంట్ స్కూల్స్ వ్యవస్థని నిర్వీర్యం చేసి గవర్నమెంట్ స్కూల్స్లో చదివితే ఉపయోగం లేదు, గవర్నమెంట్ స్కూల్స్లో చదివితే భవిష్యత్తు లేదు, ప్రైవేట్ స్కూల్స్లో, కార్పొరేట్ స్కూల్స్లో చదివితే తప్ప పిల్లల భవిష్యత్తుకి ఉపయోగం లేదు, పిల్లలకి మంచి ఫ్యూచర్ లేదు అనే స్థాయికి మన గవర్నమెంట్ స్కూల్స్ని నిర్వీర్యం చేసి ప్రైవేట్ విద్యా సంస్థల్ని ప్రోత్సహిస్తూ, ప్రైవేట్ విద్యా సంస్థల్లో కూడా ఎలా ఉంది పరిస్థితి ఈరోజు? నిలువు దోపిడీ. ఒక మినిమం ఒక సామాన్యుడు ప్రైవేట్ స్కూల్స్లో చదివించాలి అంటే ఇరవై వేలు, ముప్పై వేలు, యాభై వేలు ఎలా తీసుకొచ్చి కట్టగలడు? ఈ విధమైన సంస్కృతిని అభివృద్ధి చేసి ప్రోత్సాహం కల్పించి ప్రైవేట్ విద్యా సంస్థల్ని ఒకటిగా చేసి ఈరోజు గవర్నమెంట్ స్కూల్స్ అనే దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి బలహీనం చేసి ప్రైవేట్ స్కూల్స్లోకి వెళ్తేనే మన పిల్లల భవిష్యత్తు ఉంటుంది, బాగుంటుంది, ర్యాంకులు వస్తాయి, టాప్ ర్యాంకులు వస్తాయి, ఇలాంటి ఆలోచనల్ని పెంచి పోషించి మన ప్రాంతీయ పార్టీలు కాదా? దాని తర్వాత మనకి కనీస అవసరాల్లో ముఖ్యమైనది హెల్త్, ఆరోగ్యం. ఈ గవర్నమెంట్ హాస్పిటల్స్ అనే వ్యవస్థని ఈరోజు మనం చూస్తే ఎలా ఉంది? గవర్నమెంట్ హాస్పిటల్కి ఒక సామాన్యుడు వెళ్ళాడు అంటే అయిపోయింది వాడి జీవితం. ఇది చచ్చిపోయిన తర్వాత శవాన్ని ఇచ్చేసి వెళ్ళి దినాలు చేసుకోండి, లేకపోతే ఇంకేదైనా చేసుకోండి, మీరు గవర్నమెంట్ హాస్పిటల్స్కి వస్తే పరిస్థితి ఇంతే అనే విధంగా గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితిని అక్కడ తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్స్ని నిర్వీర్యం చేసింది ఎవరు? Private hospitals, corporate hospitals, multi super speciality hospitals, ఇలా ఈ విధమైన రకాల రకరకాల హాస్పిటల్స్ని ప్రేరేపించి హాస్పిటల్స్ని పెట్టించి కార్పొరేట్ వ్యవస్థని, కార్పొరేట్ హాస్పిటల్స్ని పెంచి పోషిస్తున్నది ఎవరు? గవర్నమెంట్ హాస్పిటల్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్ని నిర్వీర్యం చేసింది ఎవరు? మన ప్రాంతీయ పార్టీలు కాదా? కనీస అవసరాలు కాదా అది? గవర్నమెంట్ హాస్పిటల్స్లో మినిమం డాక్టర్స్ కొరత కానీ, మిషనరీ కొరత కానీ ప్రతి ఒక్కటి చేయగలిగే అవకాశం లేదా? ఉన్నా సరే గవర్నమెంట్ హాస్పిటల్స్ నిర్వీర్యం చేస్తే ప్రైవేట్ హాస్పిటల్స్ దందా బాగా సాగుతుంది. ఇది మన ప్రాంతీయ పార్టీలు చేసిన దోపిడీ కాదా?
ఇంకా ముఖ్యమైనది ఏంటి అంటే, ఈరోజు రైతులు, మన రాష్ట్రంలో రైతులదే పెద్ద చేయి, రైతులే ఎక్కువ మంది ఉన్నారు. ఈ రైతులు బాగుపడిపోతే, నిజంగా రైతులకు సహాయ సహకారాలు అందించి కరెక్ట్గా వాళ్ళకి పండిన పండించిన పంటకి న్యాయం చేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కంటే బాగా వీళ్ళు సంపాదించగలరు. అక్కడ కూడా దళారీ వ్యవస్థని పెంచి పోషించి రైతులకి మద్దతు ధర లేకుండా, పండించిన పంటని ఎక్కడ రాసుకోవాలో తెలియకుండా రైతు వ్యవస్థని నిర్వీర్యం చేస్తున్నది మన ప్రాంతీయ పార్టీలు కాదా? ఏ రోజుకైనా రైతు ఎదురు చూస్తూ ఈ ప్రభుత్వం వస్తే రుణాలు ఇస్తారు, ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం వస్తే రుణమాఫీ చేస్తారు, ఆ ప్రభుత్వం వస్తే విత్తనాలు ఇస్తారు, ఇలా ఎప్పుడు ఎదురు చూసే పరిస్థితి కల్పించడానికి కారణం మన ప్రాంతీయ పార్టీలు కాదా? నిజంగా చిత్తశుద్ధితో పనిచేసి రైతులకి ఒక కరెక్ట్ మద్దతు ధర మద్దతు ధర ఇచ్చి వాళ్ళకి సరైన పంట పండించుకోవటానికి అన్ని వస్తువులు కల్పించి గవర్నమెంట్ అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తే రైతు ఈరోజు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కంటే బాగా సంపాదించగలడు. ఎందుకు చెయ్యనివ్వరు అంటే, రైతులకి బాగా సంపాదన వస్తే, బాగా సంపాదించేసేస్తే వీళ్ళకి తెలివితేటలు పెరిగిపోతాయి, వీళ్ళు మళ్ళీ మనకి ఓటు వేయరు. కాబట్టి వీళ్ళని ఎలాగే ఉంచాలి, ఎప్పుడు ఎదురు చూసే పరిస్థితుల్లోనే ఉంచాలి. మనం ఎప్పుడు వచ్చినా ఈ రుణాలు మాఫీ చేస్తాము, ఈ రుణాలు కొత్త రుణాలు ఇస్తాము, ఇలాంటి పరిస్థితుల్లోనే వాళ్ళు ఉంచాలని చేస్తున్న ప్రయత్నం తప్పితే ఇవన్నీ చేస్తుంది మన ప్రాంతీయ పార్టీలు కాదా? ఇంకా ముఖ్యమైనది ఏంటి అంటే, ఇక్కడ పోలీస్ వ్యవస్థని కూడా నిర్వీర్యం చేస్తున్నారు, ఒక రక్షణ శాఖను కూడా నిర్వీర్యం చేస్తున్నారు. చిన్నవాళ్ళకి ఒక న్యాయం, పెద్దవాళ్ళకి ఒక న్యాయం. చిన్నవాడు తప్పు చేస్తే దొరికాడరా అని చెప్పేసి పట్టుకెళ్ళిపోయి ఇమీడియట్ న్యాయం, ఇమీడియట్గా శిక్ష, పనిష్మెంట్ అన్ని జరిగిపోతుంది. అరే పెద్దవాడు చేస్తే పెద్ద తప్పు చేసినా, పెద్దవాళ్ళు మడ్డర్లు చేసినా మానభంగాలు చేసినా పట్టించుకునే నాదుడే లేడు. ఎందుకు అంటే డబ్బు ఉంది, అధికారం ఉంది, అండ ఉంది. ఎందుకు పోలీస్ వ్యవస్థని నిర్వీర్యం చేశారు మన ప్రాంతాలు, మన ప్రాంతీయ పార్టీలు కదా? దీనివల్ల దేశ అభివృద్ధి కుంటుపడుతుందా లేకపోతే అభివృద్ధి వైపు పరిగెడుతుందా? ఇవన్నీ కనీస అవసరాలు కదా మనిషికి. ప్రతి ఒక్కరికి ఇది కనీస అవసరాల్లో ఉన్న మినిమం రిక్వైర్మెంట్సే కదా. ఇలాంటి వాటినన్నింటిని నిర్వీర్యం చేసి వాళ్ళ ప్రభుత్వ ఆదాయాల కోసం, వాళ్ళ ఆదాయాల వాళ్ళ సొంత బిజినెస్ల కోసం ఒక దేశాన్ని, ఒక రాష్ట్రాన్ని పురోగతిని బలి చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్?
ఇవన్నీ ఆలోచిస్తే ప్రాంతీయ పార్టీల వల్ల మన రాష్ట్ర అభివృద్ధి ఆగిపోతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ ప్రాంతీయ పార్టీల వల్ల మన రాష్ట్ర రాష్ట్ర అభివృద్ధి కుంటుపడుతుంది అని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ ఏమవుతుందంటే మన ప్రాంతీయ పార్టీల వల్ల గల్లీకి ఒక రాజు, వీధికి ఒక మంత్రి, వీళ్ళని కాళ్ళు మొక్కి బతిలాడి గల్లీకి ఒకళ్ళని బతిలాడుకోవటం కంటే ఒకటే రాజు ఒకటే మంత్రి. కేంద్రపాలిత ప్రాంతం ఒక BJP కేంద్ర ప్రభుత్వం వచ్చి ఇక్కడ నిజంగానే స్వచ్ఛందంగా గెలిచి వాళ్ళు ఏ చిన్న ప్రాంతీయ పార్టీలతో సంబంధం లేకుండా గెలిచి అలాంటి కేంద్ర పాలిత పార్టీలు వస్తే బాగుంటుంది. ప్రాంతీయ పార్టీల వల్ల మనకి జరిగే ఒరిగే లాభం ఏమీ లేదు, నష్టమే తప్పితే. చాలామంది వచ్చారు. ఒకప్పుడు చిరంజీవి వచ్చాడు. చిరంజీవి వచ్చినప్పుడు చాలా జనాలు చాలామంది ఎదురు చూశారు, ఏదో న్యాయం చేస్తాడు ప్రజలకి, ఇంకేముంది, ప్రజల నాయకుడు వచ్చాడు, ప్రజానాయకుడు వచ్చాడు, చూసేసాము, అయిపోయింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వస్తున్నాడు. చిరంజీవి వచ్చినప్పుడు ఒక సంకేతాలు పంపిస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చి వంద రకాల కన్ఫ్యూషన్స్, వంద రకాల క్లారిటీ లేని రాజకీయాలు, అతను నిజంగా రాజకీయాల్లోకి అవసరం అనేటటువంటి ఆలోచన కూడా జనాలకు కలుగుతుంది. ఒక మంచి వ్యక్తి జయప్రకాష్ నారాయణ రాజకీయాల్లోకి వస్తే ఓటు ఎవరు వేయలేదు. ఏంట్రా అంటే జయప్రకాష్ నారాయణ మంచివాడు అని ప్రతి ఒక్కరు చెప్తారు, ఓటు వేయటానికి మాత్రం ఎవరు వేయరు. ఎందుకంటే ఆయన గెలవడు, ఓటు మురిగిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. ఇంకా ఎవరు మన ప్రాంతాలను అభివృద్ధి చేసే ప్రాంతీయ నాయకుడు ఎవరున్నారు? ఎందుకు మన ప్రాంతాలను ఇలా నిర్వీర్యం చేసి ప్రతి వ్యవస్థని పురోగతిని నిర్వీర్యం చేసి సొంత లాభాలు స్వలాభాల కోసం రాజకీయాలు నడుపుతున్న ఇలాంటి ప్రాంతీయ పార్టీల వల్ల మనకి ప్రయోజనం ఏంటి? ఇలాంటప్పుడు మనకి జాతీయ పార్టీలు వస్తేనే బాగుంటుంది అని అనిపించక ఇంకేమనిపిస్తుంది? అయితే చంద్రబాబు తెలివిగలవాడు కాదా అంటే చంద్రబాబు చాలా తెలివిగలవాడు. దేశాన్ని సమర్థవంతంగా ముందుకు నడిపించగల నాయకుడు ఎవరు అంటే ఖచ్చితంగా ముందు వరుసలో చంద్రబాబే ఉంటాడు. మరి ఎందుకు చేయలేకపోతున్నాడు అంటే అతను కూడా అధికార పిచ్చి, అధికార దాహం, అధికారంలో ఉండటం కోసం. ఒకప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్ని పరిగెత్తించిన అదే చంద్రబాబు ఈరోజు గవర్నమెంట్ ఎంప్లాయీస్ పరిస్థితి ఏంటి? ప్రశాంతంగా వదిలేశాడు. ఇది మళ్ళీ ఒక కాంగ్రెస్ పార్టీ అయిపోయింది. ఏ నియోజకవర్గానికి సంబంధించిన ఎవరికి ఎలాంటి కింద స్థాయి మంత్రులైనా ఎలాంటి వాళ్ళైనా వాళ్ళ ఎవరి ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యంగా మసులుకోవడానికి అవకాశాలు కల్పించేశాడు. ఎందుకు అంటే అధికారం కోసం, అధికారంలో మనం ఎప్పుడూ ఉండటానికి కోసం. ఈయన ఆలోచనలు మారినాయి. ఇక జగన్ ఉన్నాడు అంటే కొత్తగా ఏమైనా చేస్తాడు అంటే అదే రాజకీయాలు, అదే పాత పద్ధతి, అదే సంక్షేమ పథకాలు, అదే ఎజెండాలు. కొత్తగా ఆయన చెప్తున్నది లేదు, కొత్తగా ఆయన చేస్తాననేది కూడా ఏమీ లేదు. మరి ఎవరున్నారు కొత్తగా మన ప్రాంతాలను నిజంగా అభివృద్ధి చేయగల నాయకులు? మనం భరోసాగా నమ్మొచ్చు వీళ్ళు బాగా చేస్తారు అని చెప్పి నమ్మటానికి ఎవరున్నారు ఇక్కడ? ఖచ్చితంగా వీళ్ళు వాళ్ళని కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా అధికార దాహం కోసం, సంపాదన కోసం దోచుకోవటం, దాచుకోవటం, వీటి కోసమే రాజకీయాల్లోకి వస్తున్నారు తప్పితే జనాలకు ఏదో చేద్దాం, జనాలను బాగు చేద్దాం, మంచి చేద్దాం అనే ఆలోచన ఏ ఒక్కరికి లేదు. ఇలాంటి ఇలాంటప్పుడే మనకు అనిపిస్తుంది జాతీయ పార్టీలు వస్తే బెటర్ ఏమో అని, ప్రాంతీయ పార్టీల వల్ల ఉపయోగం లేదు అని.